ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల ఐక్య కార్యాచరణ సమితి మంగళవారం Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించింది. ప్రభుత్వం స్పందించి తమ దీర్ఘకాలిక సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా ఏపీజేఏసీ Guntur జిల్లా చైర్మన్ శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తమ నాయకత్వంలో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని, తమకి సంబంధించిన ఇరవై ఒక్క వేల ఐదు వందల కోట్ల రూపాయలు చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. పెన్షనర్లకి సంబంధించి పదకొండు వందల కోట్లు డీఏ బకాయిలు ఉన్నాయని డిమాండ్ చేశారు. వేళంగిని రాజు, బసవలింగారావు తదితరులు ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.
రద్దు చేయాలి సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని, అమలుపరచాలి ఎన్నికల హామీలను,
జిందాబాద్ జేఏసీ. విడుదల చేయాలి ఉద్యోగులకు చెల్లించవలసిన బకాయిలు వెంటనే.
వర్ధిల్లాలి ఏపీ జేఏసీ, విడుదల చేయాలి పెండింగ్ బకాయిలను, విడుదల చేయాలి ఏపీజీఎల్ఐ బకాయిలను, విడుదల చేయాలి సరెండర్ లీవ్ బకాయిలను, ప్రకటించాలి ఉపాధ్యాయ కార్మికుల పట్ల ప్రభుత్వం ఉండే వైఖరి, రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ ఉద్యోగులను, కొనసాగించాలి పాత విధానంలో క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విధానాన్ని, ప్రకటించాలి ఐఆర్ను.
ఈరోజు మరి చలో కలెక్టరేట్ కార్యక్రమం ముందు అన్ని ఎస్టీఎల్ జిల్లా కార్యక్రమాల ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ర్యాలీలు మరియు ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సంఘ నాయకులతో స్వయ స్వయంగా మాట్లాడి ఉద్యోగస్తుల పెండింగ్ సమస్యలు ఏమైతే ఉన్నాయో ఈ సమస్యలను తీర్చవలసిన అవస్థ ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. మేము దాచుకున్న సొమ్ము ఏపీజీఎల్ఐ కానీ, సరెండర్ లీవులు కానీ, మరి మా జీపీఎఫ్లు కానీ ఇవన్నీ మేము దాచుకున్న సొమ్ము దాదాపు ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల కోట్ల రూపాయలు మరి ఈ ప్రభుత్వం పలు రకాలుగా వాడుకొని మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని వేధిస్తూ బజారును పాలు చేసిన పరిస్థితి. నాలుగు సంవత్సరాల పది నెలలైనా కూడా మూడు సంవత్సరాల నుంచి సరెండర్ లీవులు ఇవ్వనటువంటి పరిస్థితి. అలానే జీపీఎఫ్లు మా పిల్లల పెళ్లిళ్ళ కోసం, పిల్లల చదువుల కోసం దాచిపెట్టుకున్న సొమ్మును కూడా మాకు ఇవ్వకుండా వేధింపులు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మరి కళ్ళు తెరిచి ఈ ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు తక్షణం ఇవ్వాలని, అలా ఇవ్వని పక్షంలో మరి చలో చలో ఇరవై విజయవాడ కార్యక్రమం ఇరవై ఏడో తేదీన ప్రకటించడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఉవ్వెత్తున జనాలందరినీ కూడా ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై రెండో తేదీన ఏ విధంగా అయితే బీఆర్టీఎస్ రోడ్డును ముట్టడించడం జరిగిందో అదేవిధంగా మళ్ళీ మరో విజయవాడను బంధ బంధించడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా మరి ప్రభుత్వ సలహాదారులు కానీ రాష్ట్ర ప్రభుత్వ అధినేత కానీ స్పందించి ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను తక్షణమే చెల్లించాలని, అలానే పన్నెండో పీఆర్సీని ప్రకటించారు కానీ ఇంతవరకు వారికి ఆఫీసు కానీ వారికి స్టాఫ్ను కానీ ఇవ్వనటువంటి పరిస్థితి. మాకు థర్టీ పర్సెంట్ ఐఆర్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
ఈనాడు ఈ కార్యక్రమానికి ఇంత ఉధృతంగా వయసును కూడా లెక్క చేయకుండా పెన్షన్లందరూ హాజరైనందుకు, అలాగే ఉద్యోగ ఉపాధ్యాయుల అనేక బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి పదకొండు వందల కోట్లు డిఏ అరియర్స్ ఇవ్వాలి. ఆ డిఏ అరియర్స్ ఈ లోపల కోవిడ్ వల్ల కానీ ఏజ్ వల్ల కానీ చాలామంది పెన్షన్లు, మా తోటి పెన్షన్లు చనిపోయారు. వాళ్ళ ఎరియర్స్ ఏమవ్వాలి? అందుకని పెన్షన్ సంఘం తరఫున ముఖ్యంగా ఎడిషనల్ క్వాంటం అనేది మేము గత రెండు వేల పది నుంచి రెండు వేల పంతొమ్మిది సంపాదించుకున్న ఎడిషనల్ క్వాంటమ్ని పది నుంచి ఏడుకి, పదిహేను నుంచి పన్నెండు తగ్గించడం జరిగింది. ఏదైనా పిఆర్సీ అంటే పే రివిజన్ జరగాలి, కానీ పే రివర్స్ పిఆర్సీ ఇక్కడే వచ్చింది.
మన మన ఏపీటీఎం బ్యానర్ తీసుకొచ్చి ముందులో ముందులో ఈ రైట్ సైడ్ బ్లూ కర్టన్ కట్టండి ముందులో రండి, వస్తుంది, రండి రండి.
కాబట్టి ఆ రివర్స్ పిఆర్సీని సరిచేసి వెంటనే ఎడిషనల్ క్వాంటం పునరుద్ధరించాలని, అలాగే పెన్షన్లకు సంబంధించిన పిఆర్సీ బకాయిలు కూడా నాలుగు సంవత్సరాల తర్వాత ఇస్తా ఉన్నారు. ఈ నాలుగు సంవత్సరాలకు ఎంతమంది పెన్షన్స్ బతుకుంటారో తెలియదు కాబట్టి ఇమ్మీడియట్గా పిఆర్సీ అరియర్స్ కూడా రిలీజ్ చేయాలని, అలాగనే ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ సంఘ అన్ని డిమాండ్లు కూడా వీలైన తొందరలో పరిష్కరించాలని కోరుతున్నాం. Thank you.